అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటంటే జీర్ణాశయ అల్సర్లు, మరి దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, నివారణ ఏంటి అనే దాని గురించి చూద్దామండి. వెస్టేజ్లో ఉండే సప్లిమెంట్స్ ఏ విధంగా ఉపయోగపడతాయో చూద్దామండి. మరి అసలు మన సప్లిమెంట్స్ ఏం వాడాలి, ఎలా వాడాలి అనే దాని గురించి పూర్తి వివరాలు ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ అల్సర్లు అంటే ఏంటి, దాని గురించి తెలుసుకుందామండి. మనం తినే ఆహారం జీర్ణమయ్యేది కడుపులోనే, కానీ కడుపు లోపల పొరపై గాయాలు ఏర్పడితే వాటినే జీర్ణాశయ అల్సర్లు అంటారు. ఈ జీర్ణాశయ అల్సర్లు రావటానికి అసలు కారణాలు ఏంటి ప్రధానంగా అనేది ఇప్పుడు చూద్దామండి. మరి ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడటం మొదటి కారణం. రెండవది హెలికోబాక్టర్ పైలోరి, అంటే హెచ్ పైలోరి అంటారు. ఈ ఇన్ఫెక్షన్ ఏంటి అంటే ఒక బ్యాక్టీరియా అండి ఇది. దీన్నే జీవాణువు అంటాం. బ్యాక్టీరియాని మనం జీవాణువు అని పిలుస్తాం. ఇది మన కడుపులో ముఖ్యంగా స్టమక్ లైనింగ్ అంటే కడుపు గోడలపై నివసిస్తుంది అనమాట ఈ బ్యాక్టీరియా. సాధారణంగా ఇతర వేరే బ్యాక్టీరియాలు అయితే కడుపులో తయారయ్యే యాసిడ్తో చనిపోతాయి. కానీ ఈ హెచ్ పైలోరి అనేది ఈ బ్యాక్టీరియా ప్రత్యేక రసాయనాలు ఉత్పత్తి చేసి ఆమ్లం అంటాం కదా, అంటే యాసిడిక్, దీనిలో కూడా జీవిస్తుంది అనమాట, చనిపోకుండా జీవిస్తుంది. దీనివల్ల వచ్చే సమస్యలు జీర్ణాశయ అల్సర్లు, అలాగే డ్యూడెనల్ అల్సర్లు, గ్యాస్ట్రిక్, కడుపు గోడ వాపులు, ఇంకా దీర్ఘకాలం ఇన్ఫెక్షన్స్ వచ్చే అంటే స్టమక్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట దీని ద్వారా. అలాగే ఆహారపు అలవాట్ల వల్ల అండి, మసాలాలు ఎక్కువ తినటం, మద్యం సేవించటం, ధూమపానం చేయటం, అలాగే కల్తీ వంట నూనెలు వాడటం వల్ల కూడా ఈ అల్సర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా స్ట్రెస్ అండ్ టెన్షన్, ఈ స్ట్రెస్ టెన్షన్ వల్ల కూడా ఈ అల్సర్లు అనేది ఎక్కువైపోతూ ఉంటాయండి. దానివల్ల కూడా ప్రాబ్లమ్స్. అలాగే గ్యాస్ట్రిక్ యాసిడ్ అధికంగా ఉత్పత్తి అవ్వటం అనేది వీటికి కారణాలు అన్నమాట. మరి వీటి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దామండి. కడుపులో కాలినట్టు లేదా కరకరలాడే నొప్పి, అంటే బాగా నొప్పిగా ఉండటం, గరగర అనిపించడం లాంటి నొప్పి లాంటిది వస్తూ ఉంటుంది. ఇంకా భోజనం చేసిన తర్వాత కొంచెం తిన్నా సరే కడుపు నిండినట్లు అనిపించటం, ఇంకా బాగా గ్యాస్ పట్టేయటం, బ్లోటింగ్గా ఉండటం అనేది జరుగుతుంది. ఇంకా ఎక్కువగా ఇది ఉందనుకోండి ఈ సిచ్యువేషన్, వాంతులు లేదా బ్లడ్ రావటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట అల్సర్లు ఉన్నప్పుడు. అలాగే మరి నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు వస్తాయనేది ఒకసారి చూద్దామండి. రక్తహీనత, ఎనిమియా అంటాం కదా, రక్తహీనత అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా అలాగే కడుపులో రంధ్రాలు పడటం, పుండ్లు, బెజ్జాలు పడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే పేగులకి, కడుపులో ఉన్న పేగులకి వాటి గోడలకి రంధ్రాలు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా అల్సర్ నుంచి బ్లీడింగ్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ పుండ్ల నుంచి బ్లీడింగ్ అనేది అవ్వటం జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో స్టమక్ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట నిర్లక్ష్యం చేయటం వల్ల. మరి మన వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏమేమి యూజ్ అవుతాయో చూద్దామండి. వెస్టీజ్ అలోవెరా క్యాప్సిల్స్, ఇది ఏం చేస్తుందంటే గ్యాస్ట్రిక్ లైనింగ్ని కూల్ చేయటం, అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గించటం, ఇంకా ఆమ్లం అంటే ఎసిడిటీని తగ్గించి గాయం మాన్పించడంలో చాలా బాగా సహాయం చేస్తుందండి. అలాగే డైజెషన్ని స్మూత్గా జరిగేలాగా చేస్తుంది. మరి ఈ అలోవెరా క్యాప్సిల్ని తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి యూజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఆమ్లా అండి, రాతి ఉసిరితో తయారైన సప్లిమెంట్ అన్నమాట. ఈ ఆమ్లా విటమిన్ సి అనేది రిచ్గా ఉంటుంది దీనిలో, ఈ సప్లిమెంట్లో. మరి ఇది ఏం చేస్తుందంటే శరీరంలో కొలాజిన్ సింథసిస్కి సహాయం చేస్తుంది. అలాగే అల్సర్ని మాన్పడంలో ఫాస్ట్ హీలింగ్ ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ పెంచి ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. ఇంకా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వల్ల జీర్ణాశయానికి రక్షణ ఇస్తుంది. దీన్ని ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకోవాల్సి ఉంటుందండి తిన్న తర్వాత. అలాగే గానోడర్మా, ఈ గానోడర్మా వచ్చేసి ఒక వండర్ఫుల్ సప్లిమెంట్ అని చెప్పుకోవాలండి. సహజ యాంటీ ఇన్ఫ్లమేటరీ అనమాట. ఇది అల్సర్ వల్ల కలిగే నొప్పిని, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇంకా స్ట్రెస్, టెన్షన్ తగ్గించుకోవడంలో కూడా చాలా బాగా సహాయం చేస్తుంది. ఇక్కడ స్ట్రెస్, టెన్షన్ అని ఎందుకు అంటున్నాము అంటే ఈ స్ట్రెస్, టెన్షన్ వల్ల అల్సర్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. ఈ గానోడర్మా యూజ్ చేయడం వల్ల స్ట్రెస్, టెన్షన్ కూడా తగ్గిస్తుంది. ప్లస్ ప్రాబ్లం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికి వెళ్ళి వర్క్ చేసి మూలాల నుంచి తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది గానోడర్మా. ఇది కూడా తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి వేసుకోవాలి. అలాగే కుర్కుమిన్ ప్లస్, ఇది హల్దీ పసుపులో ఉండే పసుపులోనే దొరుకుతుందండి. ఒక 10 కేజీల పసుపుని కలెక్ట్ చేస్తే 1 కేజీ మాత్రమే కుర్కుమిన్ అనేది దొరుకుతుంది మనకి. ముద్ద పసుపు కొమ్మలో మధ్య భాగంలో ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటి అంటే గ్యాస్ట్రిక్ మ్యూకోసా రిపేర్ అవుతుంది. అలాగే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. అలాగే హెలికోబ్యాక్టర్ ఫైలోరి అంటే ఈ బ్యాక్టీరియా వల్ల వచ్చే అల్సర్ని కంట్రోల్ చేయడంలో చాలా బాగా సహాయం చేస్తుంది అనమాట. పుండు త్వరగా మాన్పించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అలాగే ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకుంటుంది. ఇది కూడా తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి వేసుకోవాలండి. బాగా హీట్ చేస్తే మాత్రం రోజుకు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. అలాగే వెస్టీజ్ కాంబయోటిక్స్ అండి. ఈ కాంబయోటిక్స్ చెప్పాలంటే చాలా చాలా ఉంది. ఇది ఒకసారి మనం సపరేట్గా మాట్లాడుకుందాం. కానీ ఈ వెస్టీజ్ కాంబయోటిక్స్ వచ్చేసి గట్ హెల్త్ని మెరుగుపరుస్తుంది. దీనిలో గుడ్ బ్యాక్టీరియాని పెంచి డైజెస్టివ్ సిస్టమ్ను బలంగా చేస్తుంది. అలాగే యాంటీబయాటిక్స్ తీసుకున్న తర్వాత కూడా గట్ హెల్త్ని ప్రొటెక్ట్ చేయటంలో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ కాంబయోటిక్స్ అనేది. ఇది కూడా తిన్న తర్వాత రోజుకు ఒక్కటి మాత్రమే, రోజుకు ఒకటి తీసుకుంటే సరిపోతుంది. అలాగే వెస్టీజ్ రైస్ బ్రాన్ ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్, లైట్ ఆయిల్ అండి. ఇది డైజెషన్ ఈజీగా అవుతుంది, జీర్ణాశయానికి హార్ష్ కాకుండా మైల్డ్గా ఉంటుంది. ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి దీనిలో. ఇన్ఫ్లమేషన్ని చాలా బాగా తగ్గిస్తుంది. బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయి కుకింగ్ ఆయిల్లో, చాలా హెల్దీగా ఉంటుంది. ఇంకా వచ్చేసి ప్రోటీన్ పౌడర్ కూడా వాడుకోవచ్చండి. మరి ఈ ప్రోటీన్ పౌడర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్రాబ్లంలో. టిష్యూ రిపేరు చేసే ప్రాసెస్లో ప్రోటీన్ అంటే శరీరానికి బిల్డింగ్ బ్లాక్ అని చెప్పుకోవాలి. అల్సర్ వల్ల జీర్ణాశయ గోడ ఎప్పుడైతే దెబ్బతింటుందో ప్రోటీన్ పౌడర్లో ఉండే అమైనో యాసిడ్స్ ఆ టిష్యూలను మాన్పించడంలో చాలా బాగా సహాయపడతాయి అన్నమాట. అలాగే ప్రోటీన్లో ఉండే అమైనో యాసిడ్స్ శరీరంలో ఇమ్యూన్ సెల్స్ని ఫ్యూయల్గా చేయటంలో బాగా పనిచేస్తాయండి. ఇంకా ఏంటి అంటే అల్సర్తో ఉన్న వాళ్లకు చాలాసార్లు ఆహారం అనేది తినాలంటే భయంగా ఉంటుంది. చాలా బాగా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మో నా కడుపులో మంట, నొప్పి, ఇలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు. దానివల్ల బలహీనం అనేది అయిపోతూ ఉంటారు అన్నమాట. మరి ఈ ప్రోటీన్ పౌడర్ వాడటం వల్ల వాళ్ళకి తేలిగ్గా డైజెస్ట్ అవుతూ ఉంటుంది, శక్తి అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది అనమాట. తేలికైన జీర్ణాన్ని వాళ్ళకి ఇస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే వెస్టీజ్ ప్రోటీన్ పౌడరు వచ్చేసి వెజిటేరియన్ సోర్స్ నుంచి తయారవుతుంది కాబట్టి స్టమక్ పైన ఎక్కువ లోడ్ పడకుండా చూసుకుంటుంది. ఇంకా హెవీ ఫుడ్ తీసుకోలేని పరిస్థితుల్లో మంచి న్యూట్రిషన్గా సపోర్ట్ చేస్తుందండి. ఇంకా వచ్చేసి అల్సర్ వల్ల బాడీ వెయిట్ అనేది చాలామంది తగ్గిపోతూ ఉంటారు. మరి అలాంటప్పుడు రెగ్యులర్గా ఈ ప్రోటీన్ పౌడరు తీసుకోవటం వల్ల బరువు కంట్రోల్లో ఉంటుంది, బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కూడా ఏంటి అంటే వెయిట్ ఎంత ఉన్నామో చూసుకొని మనం ఎంత వెయిట్ ఉంటే అన్ని గ్రాములు ప్రోటీన్ పౌడర్ అనేది యూజ్ చేసుకోవచ్చు ప్రతిరోజు కూడా.
మరి ఇదండి జీర్ణాశయ అల్సర్లకి పూర్తిగా మన హెల్త్ సప్లిమెంట్స్ వాడుకోవడం వల్ల మంచిగా రికవర్ అవ్వచ్చు. మేము ఒకళ్ళిద్దరికి ఇచ్చే ఉన్నాము, చక్కటి రిజల్ట్స్ షేర్ చేశారు. మరి అంత బాగా వర్క్ చేస్తాయి. త్వరలోనే టెస్ట్ మోనీ కూడా పెడతాను నేను. మరి అలాగే మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైంది. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో చాలా బాగా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలండి. మరి మీరు ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి అన్నమాట. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ Sulochana Sampangi. Thanks for watching.